నా పేరు రాజేష్ అని, నేను ICL కంపెనీలో రీజనల్ అగ్రిమిస్ట్ గా పనిచేస్తున్నాను. మీ పరిచయం చేసుకోండి సార్.
నమస్కారం అండి, నా పేరు పృథ్వీ కళ్యాణ్. మా ఊరు దైవాలమడుగు గ్రామం, రాయలచెరువు పోస్టు, యాడికి మండలం, అనంతపురం జిల్లా, తాడిపత్రి తాలూకా. మేము
మీరు ఎన్ని ఎకరాల అరటి నాటారు?
7 ఎకరాల అరటి నాటాము.
7 ఎకరాలు అరటి నాటారు. ఏ వెరైటీ ఇది?
ఇది క్యాడియల్ రకం మొక్క. మాకు 18.5 రూపాయలు పడింది ఒక మొక్క. మేము పోయిన మార్చి 21 ఈ మొక్క క్రాప్ సీడింగ్ చేయడం జరిగింది, ఇక్కడ నాటడం జరిగింది. సో
మీరు ఇప్పుడు నాటారు కదా, అప్పుడు దుక్కుకి ఏమేమి వేసారు? ఇది
మేము పాలీసల్ఫేట్ వాడామండి.
ఫస్ట్ పాలిసల్ఫేట్.
ఫస్ట్ పాలీసల్ఫేట్ వాడాము.
ఇప్పుడు పాలిసల్ఫేట్ ఏ కాంప్లెక్స్ ఎరువులు వాడారు?
మేము బనానా 1 వాడాము ఫస్ట్, తర్వాత బనానా 2 వాడాము. మరి కొంచెం
ఇప్పుడు సైజ్ వస్తున్నాయి కదా, ఇప్పటికేం వాడుతున్నారు?
ఆ సైజులు రావటానికి మేము హైపీక్ వాడాము. హైపీక్ తర్వాత కటింగ్ టైంలో 8047 వాడటం జరుగుతుంది.
ఇప్పుడు వాడుతున్నారు అది. సో ఇవన్నీ మీరు వాడారు. సో ICL company గురించి మీకు తెలుసా?
మేము ICL company మాకు దినేష్ ఆయన సేల్స్ పర్సన్, ఆయన నుంచి మాకు జరిగింది. సో ఫస్ట్ క్రాప్ పెట్టినప్పటి నుండి ఆయనే మాకు ఏ టైంలో ఏ గైడెన్స్ ఇవ్వటం జరిగింది, ఏ టైంలో ఏది వాడాలి.
గైడెన్స్ ఇస్తుంది.
సో వాళ్ళు మాకు ఎవ్రీ 10 డేస్కి, ఎవ్రీ 20 డేస్కి మాకు ఫీల్డ్ విజిట్ చేసి మాకు ఏం జరిగింది, ఏం వాడాలనేది మాకు గైడెన్స్ ఇచ్చారు.
ఇప్పుడు మీరు మీ ఊర్లో ICL మీరు వాడారు. సో పాలీసల్ఫేట్ వాడారు, banana 1, banana 2, high peak, 8047, ఇవన్నీ ICL కంపెనీది ఎరువులు వాడారు. మీరు షెడ్యూల్ ఫాలో అయ్యారు. ఇప్పుడు మీ తోటంకు వేరే తోటంకు ఏమైనా తేడా ఉందా?
డెఫినెట్గా కనిపిస్తుందండి. మా తోటలో మాకు హై గ్రోత్ కనిపించింది ఫస్ట్లో.
గ్రోత్ బాగా కనిపించింది.
మీన్ ఒక నెలకే మాకు వేరే క్రాప్కి మా క్రాప్కి తేడా కనిపించింది. మాది ఎక్కువ హైట్ రావటము, షైనింగ్ రావటము, ఈ కాండం అనేది హెవీ సైజ్ రావటము జరిగింది మాకు.
ఇప్పుడు చాలా స్టెమ్
మీరు చూస్తున్నారు కదా. సో ఈ సైజ్ అనేటి వెరీ రేర్ అనమాట. ఈ ఏజ్ మొక్కకు లేదు వేరే క్రాప్లో. మేము అది గమనించడం జరిగింది.
అది గమనించారు. ఒకటి గ్రోత్ బాగా వచ్చింది, స్టెమ్ డయామీటర్ ఇవన్నీ బాగా వచ్చింది. ఇప్పుడు గెలాలు వచ్చినప్పుడు హై పీక్ ఇచ్చారు మీరు.
కలర్
ఇప్పుడు వేరే తోటకు మీ తోటకు గెలాల్లో ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తుందా?
గెలలు అంటే ఈ చిప్స్ అనేటివి 8 to 10 వచ్చినాయి మాకు. బట్ మేము ఎక్కువ గమనించింది ఏంటంటే ఎక్కువ బనానా రావటం జరిగింది. దీనికి number of fruit ఎక్కువ వచ్చింది.
ఎక్కువ number of fruits ఎక్కువ ఎక్కువ వచ్చినాయి. సో ఇప్పుడు 80 40 47 40 ఫ్లో పొటాషియం ప్లస్ అని ఇప్పుడు సైజ్ కోసం వాడుతున్నారు. ఇప్పుడు ఏదైనా కటింగ్ వచ్చాయి ఆల్రెడీ వచ్చే స్టేజ్ లో ఏమైనా ఉన్నాయా? దాంట్లో ఏమైనా సైజు ఏమైనా డిఫరెన్స్ చూపిస్తుందా మీకు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మేము వాడుతున్నాం కదా 8047, దానికి సైజు పెరుగుతూ ఉంది.
పెరుగుతూ ఉంది.
సో ఇవి ఇంకా మల్టిపుల్ కోర్స్ వాడాలి. సో దీని తర్వాత I mean ఇంకా 1 or 45 days అలా పడుతుంది సో కటింగ్ టైంకి.
1.5 month
సో మేము ఆ మందు అయితే యూస్ చేస్తున్నాం as per the guidance of Dinesh.
Dinesh. Okay, ఇప్పుడు మీకు ఎక్స్పెక్టేషన్ ఒక ఎకరానికి ఒక గెల్లు ఎన్ని కేజీలు రావచ్చు వేరే కంపేర్ చేస్తే?
సో జనరల్గా నేను అనుకుంటున్నాను మైట్ బి విత్ this తొండం అయితే మనకు 35 కేజీలు వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, వేరే ఫార్మర్ అయితే ఎంత వస్తుంది?
I mean ఏదైనా మనకు 30 to 35 అనేది జనరల్ ఎస్టిమేషన్. సో నేను అనుకుంటున్నాను మనకి ఇప్పుడు ఓన్లీ చిప్ కటింగ్ మాత్రమే పోతుంది. నేను 25 kg average పెట్టుకున్నాను.
యావరేజ్ పెట్టుకున్నారు. సో ఇది మంచిదేనా ఈల్డింగ్?
ఈల్డింగ్ అయితే మంచిది, క్రాప్ బాగుందండి.
క్రాప్ బాగుంది.
వేరే నేను ఇంతకుముందు వేరే కంపెనీ వాడిన తర్వాత చూశాను కదా, కానీ దీనికి క్రాప్ బెటర్గా ఉంది దాని మీద.
ఓకే, మీ అన్ని మాహితులకు ధన్యవాదాలండి.
Thank you.